శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం ఇరవై ఐదవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ మాఘమాస నదీ స్నానం మానవులకే కాక గంధర్వులకి కూడా ఎంతో పవిత్రమైంది. మాఘమాసంలో నదీ స్నానం వలన గంధర్వులు కూడా సత్ఫలితాలను పొందగలుగుతారు. పూర్వం ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకంలో విహారానికి వచ్చాడు. అది మాఘమాసం. గంగానది అలలతో ఎంతో అందంగా ప్రవహిస్తోంది. ఆ నదిని చూడగానే గంధర్వునికి అందులో దిగి స్నానం చేయాలనిపించింది. తన కోరికని తన భార్యకు కూడా చెప్పాడు. నీవు ఈ నదిని చూడు, ఎంత నిర్మలంగా ప్రవహిస్తోందో. ఇక్కడ ప్రకృతి కూడా చాలా అందంగా ఉంది. ఇక్కడ ప్రదేశం ఎంతో అందంగా గంగానదితో ప్రవహిస్తూ ఉంది. కాబట్టి నీవు కూడా ఇందులోకి వచ్చి స్నానం చేయని చెప్పాడు. అమ్మో, నీరంటే నాకు చాలా భయం, కాబట్టి నేను చేయలేను, మీరే స్నానం చేయండి అంది. గంధర్వుడు ఆమె మాటలు విని ఆమెను అక్కడే వదిలి నీటిలో స్నానం చేయటానికి దిగాడు. స్నానం చేసి పవిత్రుడయ్యాడు. రా వెళ్దాం అంటూ ఆమెను తీసుకుని పైకి ఎగరడానికి సిద్ధపడ్డాడు. కానీ గంధర్వుడు మాత్రం పైకి ఎగరగలుగుతున్నాడు. ఆమె అక్కడే ఉండిపోయింది, ఎక్కడికి వెళ్ళలేకపోయింది. మాఘమాసంలో గంగానది స్నానాన్ని తిరస్కరించింది. చేయకపోవటమే పాపంతో సమానం. అటువంటిది ఆమె చెయ్యను అని తిరస్కరించటం వలన ఆమెకు దైవత్వం అంతా నశించింది. ఎంత ప్రయత్నించినా గంధర్వుడు తన భార్యతో కలిసి వెళ్ళలేకపోయాడు. గంధర్వుడు ఇక చేసేది ఏమీ లేక తను మాత్రమే గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. గంధర్వకన్య ఒంటరిదైపోయింది. ఆమె అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఎటు వెళ్ళాలో తెలియక అలా ఒక మార్గంలో వెళ్ళిపోయింది. అక్కడ విశ్వామిత్రుడి ఆశ్రమం కనిపించింది. ఆమెను చూసి విశ్వామిత్రుడు ఆమె అందానికి మోహితుడయ్యాడు. ఆమె ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉండేది. వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకోవటం మొదలుపెట్టారు. అలా చాలా కాలం వారిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుంటూ అక్కడే ఉండిపోయారు. ఇంతలో ఆ గంధర్వుడు తన భార్యను గమనించుకుంటూ అక్కడికి వచ్చాడు. వెతుక్కుంటూ తన భార్యని అంతా ఎక్కడ ఉందా అని ఆలోచించుకుంటూ విశ్వామిత్రుడి దగ్గరకు చేరుకున్నాడు. ఇంతలో వారిద్దరినీ చూసిన గంధర్వుడికి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆ గంధర్వుడు వారిద్దరిని శపించటం మొదలుపెట్టాడు. ఓరి, నీవు ఋషివై ఉండి కూడా కామకోరికలను విడనాడలేదు. కామంతో కన్ను మిన్ను గానరాక ప్రవర్తిస్తున్నావు. నీకు కోతి మొహం వస్తుంది అని విశ్వామిత్రుడిని శపించాడు. ఓసి, నువ్వు శిలవైపోతావు, బండరాయిలా మారిపోతావు. నీలో ఈ దైవత్వం కూడా శాశ్వతంగా నశిస్తుంది అని ఆ గంధర్వకన్యకు కూడా శాపం ఇచ్చేసి అక్కడి నుంచి తను వెళ్ళిపోయాడు. వారందరూ శాప విమోచనం చెప్పమని ఎంత అడిగినా కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చాలా పశ్చాత్తాపడ్డాడు, కృంగిపోయాడు. తనిలా ఎందుకు చేశానా అని బాధలో మునిగిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న నారదుడు మునీంద్రుడు అక్కడికి వచ్చి విశ్వామిత్రుడితో, ఎంత పని చేశావు విశ్వామిత్ర, మహర్షివై ఉండి కూడా ఇలాంటి కామక్రోధాలను జయించకపోతే ఎలా? ఇప్పుడు చూడు ఎంతటి పరిస్థితి అనుభవించవలసి వస్తుందో.
నీ తపశ్శక్తినంతా కూడా పోగొట్టుకున్నావు. కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యాలనేవి హరిషడ్వర్గాలు. ఇవి తుచ్చమైనవి. వీటి వల్లనే కష్టనష్టాలు కలుగుతుంటాయి. వీటిని ఎప్పుడూ మనం మన దగ్గర ఉంచుకోకూడదు. వీటిని ఎప్పుడూ జయిస్తూనే ఉండాలి. కామం మనిషిని సర్వనాశనం చేస్తుంది. ఆ ఆలోచనే రాకుండా నిరంతరం జయిస్తూ ఉండటమే మన ముఖ్య కర్తవ్యం. అలాంటిది నీవు దీనికి లోనై చాలా తప్పు చేశావు. కానీ జరిగిన దాని గురించే ఆలోచిస్తూ ఉండటం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. గతం గతః, ఇప్పటికీ మించిపోయింది లేదు. వెంటనే వెళ్ళి గంగానదిలో స్నానం చేసి పవిత్రుడివి కా. విష్ణు పూజలు చేసి నీ కమండలంలో ఆ గంగానదిని తెచ్చి ఈ రాయి పైన చల్లు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి నారద మునీంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నారదుడు చెప్పిన మంచి మాటలన్నీ విన్న విశ్వామిత్రుడు వెంటనే గంగానదికి వెళ్ళి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి కార్యక్రమాలన్నీ నిర్వహించాడు. అది మాఘమాసం అవ్వటం వలన భక్తి శ్రద్ధలతో విశ్వామిత్రుడు చేసిన పూజకు శ్రీ మహావిష్ణువు కరుణించటం వలన తన వానర ముఖం పోయి కోతి ముఖం నుంచి తన ముఖాన్ని మళ్ళీ మామూలు స్థితికి తెచ్చుకోగలిగాడు. పవిత్రమైన గంగానది నీటిని తీసుకుని వచ్చి తన కమండలంలో తెచ్చి ఆ రాయిపై చల్లాడు. వెంటనే ఆ బండరాయి పూర్వం గంధర్వ కన్యలాగా అందంగా మారిపోయింది. దైవత్వాన్ని పొంది తిరిగి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయింది. విశ్వామిత్రుడు బుద్ధి తెచ్చుకొని తన తపస్సు చేసుకోవటానికి అడవికి వెళ్ళిపోయాడు. మాఘమాసానికి గంగానదీ జలానికి ఇంతటి ప్రత్యేక మహిమ ఉన్నది. ఇక్కడితో మాఘపురాణం ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఆరవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్గా ఉంటుంది.